అందరికీ జై భీమ్. ముందుగా మహాపురుషులను స్మరించుకుంటూ మన బహుజన్ సమాజ్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు బెహన్ మాయావతి గారి ఆదేశాల మేరకు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు గౌరవనీయులు బందెల గౌతమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరగబోవు ఈ నెల 7వ తారీఖు నుండి 31వ తారీఖు వరకు దక్షిణ ఆంధ్రప్రదేశ్ నుంచి ఉత్తర ఆంధ్రప్రదేశ్ వరకు అన్ని జిల్లాల్లోనూ జరగబోవు బహుజన సంకల్ప సభలకు BC, SC, ST, ముస్లిం మైనార్టీలు అందరూ కలిసి పెద్ద ఎత్తున వచ్చి ఈ సభలను జిల్లాల వారీగా జరగబో ఈ సభలకు విచ్చేసి జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటున్నాము. ముఖ్యంగా ఈ సభ ఉద్దేశం ఏంటంటే SC, ST, BC, ముస్లిం మైనార్టీలు చాలా కాలం నుండి 78 సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఓటర్లుగానే మిగిలిపోయారు. వారికి అధికారం కట్టబెట్టడానికి. రెండో అంశం ఏంటంటే SC, ST, BC, ముస్లిం మైనార్టీలు ఇప్పటికీ కూడా పీడితులుగానే బతుకుతున్నారు. పీడితులుగా ఉన్న వాళ్ళని పాలితులుగా తయారు చేయడానికి ఏర్పాటు చేసినటువంటి ఈ బహుజన సంకల్ప సభలకు ముఖ్య ఉద్దేశం అదే. దానికి మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు బందెల గౌతమ్ కుమార్ గారి ఆధ్వర్యంలో జరగబోయే ఈ కార్యక్రమంలో మొత్తం అన్ని జిల్లాల వారీగా మొత్తం అందరూ వచ్చి కలిసికట్టుగా వచ్చి ఏకతాటిపైకి వచ్చి మన బహుజన సమాజ్ పార్టీని బలోపేతం చేయవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా మనం అంబేద్కర్ గారి ఆశయాలకు, మాన్యవర్ కాన్షీరామ్ గారి సిద్ధాంతాలకు మనం కూడా రథసారథులుగా మన వంతు మనం ప్రతి ఒక్క మీటింగ్కి హాజరై వారి ఆశయాలను మనం కూడా అందిపుచ్చుకొని ఈ సభలన్నీ జయప్రదం చేయవలసిందిగా కోరుకుంటూ జై జై భీమ్, జై భారత్, జై BSP.